రాసిన వారు సీతారామ సిరివెన్నెల సీతారామ శాస్త్రి, పాడిన వారు రాజు గారు, ఎస్ఏ రాజు గారు. Thank you.
చేసి పాడిస్తున్నావు.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. చిన్నాడి చిన్నాడి తుల్లిందంటే చిన్నారి, మమ్మీ చూపుల్లో చూడు ఎంత వేడి. వద్దంటే వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైనా తినదే పరిగెత్తి పైడి లేడి. చిలకల్లే చెవులు ఎన్నో ఊసులాడి, పడుకోదే పన్నెండైనా ఏం చెయ్యాలి. చిలకల్లే చెవులు ఎన్నో ఊసులాడి, పడుకోదే పన్నెండైనా ఏం చెయ్యాలి. గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ చూపుల్లో ఎంత ఎంత వేడి. ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మా గుండెల్లో, నువ్వే నా కలలన్నీ పెంచాలే నీ కన్నుల్లో. ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మా గుండెల్లో, నువ్వే నా కలలన్నీ పెంచాలే నీ కన్నుల్లో. నా తల్లివి నీవు, నీ తండ్రిని నేను, ఎవరినెవరు లాలిస్తున్నారు. చిత్రంగా చూస్తుందే నీ కన్న తల్లి, పొంగిందే ఆ చూపుల్లో పాలవెల్లి. చిత్రంగా చూస్తుందే నీ కన్న తల్లి, పొంగిందే ఆ చూపుల్లో పాలవెల్లి. గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. వర్షంలో తడిసొచ్చి హాయ్ రే హాయ్ అనుకుందామా, వర్షంలో తడిసొచ్చి హాయ్ రే హాయ్ అనుకుందామా, రేపుదయం జలుబొచ్చి హాచి హాచి అందామా. ఓ వంక నీకు ఓ వంక నాకు, ఆవిరి పడుతూనే మీ మమ్మీ హై పిచ్లో మ్యూజిక్ అల్లే తిడుతుందంటే, మన తుమ్ములదు ఎట్టల్లే వినబడుతుంటే. హై పిచ్లో మ్యూజిక్ అల్లే తిడుతుందంటే, మన తుమ్ములదు ఎట్టల్లే వినబడుతుంటే. గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. వద్దంటే వినదే పగలంతాడి పాడి ముద్దైనా తినదే పరిగెత్తి పైడి లేడి, చిలకల్లే చెవులు ఎన్నో సులాడి, పడుకోదే పన్నెండైనా ఏం చెయ్యాలి? చిలకల్లే చెవులు ఎన్నో సులాడి, పడుకోదే పన్నెండైనా ఏం చెయ్యాలి? Thank you madam.